రాష్ట్రంలో Chandrababu నయా పాలనకు ప్రజలు చేతులెత్తి నమస్కరిస్తున్నారు. ఇందుకు ఉదాహరణే గతంలో ఎన్నడూ చూడని విధంగా సంభవించిన వరద సంఘటనలు. భారీ వర్షాలకు Vijayawada లో దాదాపు మూడు వంతులు ప్రాంతం మునిగిపోయింది. అపార్ట్మెంట్లతో సహా మొదటి రెండు ఫ్లోర్లు మునిగిపోయాయి. ఇంతటి విపత్కర పరిస్థితుల్లో సీఎం Chandrababu నాయుడు అహర్నిశలు శ్రమిస్తూ అధికారులను పరుగులు పెట్టించి బాధితులను ఆదుకున్న తీరు చూస్తే ఎలాంటి వారైనా చేతులెత్తి నమస్కరించాల్సిందే. ఇంత విపత్తు జరిగినా ప్రాణనష్టం జరగకపోవటం పనితీరుకు నిదర్శనం. వరద తగ్గింది, ఎవరి గూటికి వారు చేరుకున్నారు. వారి ఇళ్లు చూస్తే రూపురేఖలు మారిపోయాయి. ఇంట్లో ఒక్క వస్తువు కూడా పనికిరాదు. ఏమి చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో నేనున్నానంటూ సీఎం Chandrababu నాయుడు ఊహించని రీతిలో ప్రతి ఇంటికి పరిహారం అందచేయాలని ప్రకటించారు. Vijayawada తో పాటు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో వరద బాధితులను ఆదుకునేందుకు సీఎం Chandrababu ప్యాకేజీ ప్రకటించారు. Vijayawada లోని నూట డెబ్బై తొమ్మిది సచివాలయాలు, ముప్పై రెండు వార్డులతో పాటు ఇబ్రహీంపట్నం, జక్కంపూడి కాలనీ, వాంబే కాలనీల్లో నీట మునిగిన గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు వెల్లడించారు. మొదటి ఆపై ఉన్న అంతస్తులోని ఒక్కో కుటుంబానికి పదివేల రూపాయల పరిహారాన్ని ఖరారు చేశారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో ముంపు బారిన పడ్డ గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కో కుటుంబానికి పదివేల రూపాయలు ఇస్తామన్నారు. రాష్ట్ర సచివాలయంలో మంగళవారం రాత్రి Chandrababu విలేకరులకు ఈ ప్యాకేజీ వివరాలు తెలిపారు. ముంపు బారిన పడ్డ ప్రతి కుటుంబానికి ఈ స్థాయిలో పరిహారం ప్రకటించడం రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారి. వరదల వల్ల దెబ్బతిన్న రైతుల్ని ఆదుకునేందుకు వివిధ రకాల పంటలకు పరిహారం ప్రకటించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎవరైనా అద్దె ఇళ్లలో నివసిస్తుంటే వారికే పరిహారం అందిస్తాం. ఇంటి యజమాని బీమా క్లెయిమ్ చేసుకోవచ్చు. పంట నష్టపరిహారం కూడా కౌలు రైతులకే చెల్లిస్తామని చెప్పారు. ముంపు బారిన పడ్డ కిరాణా దుకాణాలు, హోటళ్లు, ఇతరత్రా చిరు వ్యాపారాలు, సూక్ష్మ, మధ్య, చిన్న తరహా పరిశ్రమలకు ప్యాకేజీ ఇచ్చారు. దెబ్బతిన్న ద్విచక్ర వాహనాలు, ఆటోలు, ఫిషింగ్ బోట్లకు పరిహారం ఖరారు చేశారు.
వరదల వల్ల రాష్ట్రంలో మొత్తం రెండు లక్షల డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై రెండు కుటుంబాలు బాధితులుగా మారాయని తెలిపారు. పత్తి, వేరుశెనగ, వరి, చెరకు తొలి పంటలకు హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు, సజ్జలు, మినుములు, పెసలు, మొక్కజొన్న, రాగులు, కందులు, నువ్వులు, సోయాబీన్, పొద్దుతిరుగుడు, పొగాకు, ఆముదం, జ్యూట్, కొర్రలు, సామలకు హెక్టారుకు పదివేల రూపాయలు, తమలపాకు తోటలకు హెక్టారుకు డెబ్బై ఐదు వేల రూపాయలు, అరటి, పసుపు, కంద, మిరప, జామ, నిమ్మ, మామిడి, కాఫీ, దానిమ్మ, యాపిల్ బేర్, సపోటా, జీడి మామిడి, డ్రాగన్ ఫ్రూట్ తోటలకు హెక్టారుకు ముప్పై ఐదు వేల రూపాయలు, కూరగాయలు, బొప్పాయి, టమాటో, పువ్వులు, ఉల్లిపాయలు, పుచ్చకాయల తోటలు, నర్సరీలకు హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు, ఆయిల్ ఫామ్, కొబ్బరి చెట్లు ఒక్కోదానికి పదిహేను వందల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వనున్నారు. ముంపు ప్రభావిత ప్రాంతాల్లోని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు అందిస్తాం. వివిధ రకాల సర్టిఫికెట్లు, ల్యాండ్ రికార్డులు, ఆధార్, రేషన్ కార్డులు ఇలా ఏం పోయినా సరే వాటిని అందిస్తామని ప్రకటించడంతో బాధితులు కాస్తంత ఊరట చెందారు.